ధర్మో ధర్మోరక్ష రక్షిత స్వరూపమే భగవానుడు నీవు నీ ధర్మమును కాపాడుకుంటే నీ ధర్మాన్ని అనుష్టిస్తే ఈశ్వరుడు నిన్ను రక్షిస్తాడు ధర్మో రక్షతి రక్షిత ధర్మాన్ని రక్షించమనడం అంటే అర్థం ఏమిటో తెలుసాండే ధర్మాచరణము చెయ్యడమే ధర్మం తెలుసు కానీ ఆచరించాడు ఎందుకు ఉపయోగం ఏముంది రావణాసురుడికి ధర్మాలన్నీ తెలుసు కానీ ఏది ఆచరణ చెయ్యడు ఏమిటి ఉపయోగం రాముడు ధర్మాన్ని ఆచరణలోకి తీసుకొస్తాడు ఆచరణలో పెట్టడమే రక్షించడం అంటే రక్షతి రక్షిత స్వరూపమే భగవానుడు నీవు నీ ధర్మమును కాపాడుకుంటే నీ ధర్మాన్ని నువ్వు అనుష్టిస్తే ఈశ్వరుడు నిన్ను రక్షిస్తాడు ఈశ్వరుడు లేదు కదా అనుకుని ధర్మాన్ని తుంగలో తొక్కి నువ్వు నీ భోగాన్ని చూసుకుంటే నీ అధర్మము నిన్ను కాల్చేస్తుంది అంటే ఈశ్వరానుగ్రహాన్ని నువ్వు పొందలేవు పాండవుల యొక్క వంశాన్ని తీసేసానని అశ్వత్ అనుకున్నాడు ఇప్పుడు అర్జునుడి ధర్మాన్ని చూసి ద్రౌపదీదేవి ధర్మాన్ని చూసి పాండవుల వంశం ఎలా నిలబెట్టాలో ఈశ్వరుడికి తెలుసు ఇలా నిలబెట్టడం నీ చేత కాదు ఈశ్వరుడు నిలబెడతాడు ఎలా నిలబెడతాడో వెంటనే చెప్పేస్తారు వ్యాసుల వారు ఇది చెప్తున్నాడు సూతుడు సౌలకాది మహర్షులతో ఇది విన్న తర్వాత ఈశ్వరుడి మీద ఎందుకు కలగదండి ధైర్యం ఎందుకు కలగదండి పూనిక ఈ పూనిక నీకు కలగడానికి భాగవతం ఎన్ని జన్మల తర్వాత భాగవతం వింటేనో ఈ అదృష్టం కలుగుతోందయా భగవంతుడి మీద భక్తి కలుగుతోంది లేకపోతే మనస్సు ఇంతకాలం స్వేచ్ఛావిధంగా తిరిగింది మళ్ళీ వేపుకు తిప్పగలుగుతోంది భాగవతం అందుకని భాగవతం నిగమల్ నిగమ కల్పతరోగితం ఫలం ద్రవ సంయుతం పిబత భగవతం రసికా రసి ఈ ఉప పాండవుల యొక్క పార్థివ శరీరాన్ని తీసుకెళ్లారు దహనక్రియను ఆచరించారు ఆచరించి అమ్మ బాబోయ్ దహనక్రియ పూర్తి చేసేసి వాళ్ళందరూ కూడా గంగానదిలో స్నానం చేశారు ఏడుస్తూ వాళ్ళందరూ తిరిగి వెనక్కి వచ్చేసారు వెనక్కి వచ్చేసి శోకిస్తూ ఇంకా ఉప పాండవుల్ని తలుచుకుని బాధపడుతున్నారు కాలం అనేటటువంటిది ఎంతటి బలవత్తరమైన స్వరూపముతో ఉంటుందో వ్యాసుడు అంటాడు వ్యాసుడంటే నారాయణుడు అన్నట్టే కాలోహి కర్త సతతం సుఖదుఖయో నరాణం పరతంత్రాణం పుణ్య పాపానుయోగత మీకు కాలం అంటే ఎలా ఉంటుందంటే ఎంత విచిత్రంగా ఉంటుందో తెలుసా అండి మా దొరగారికి నేనంటే ఎనలేని ప్రేమ మొన్నటి రోజున ఒక ప్రసంగం చేసి ఇంటికి వెళ్ళిపోతే మా దొరగారు అన్నారు కోటేశ్వరారు ఇంకొక రెండు రోజుల్లో భాగవతం మొదలెడుతున్నారు నలభై రోజులు మోగాలి కదండి ఆ కంఠం కొంచెం శ్రద్ధ పెట్టండి కోటేశ్వరారు ఈ రెండు రోజులు ఉపన్యాసాలకని వాటికని వీటికని తిరక్కండి కాస్త రెండు రోజులు విశ్రాంతి తీసుకోండి అన్నారు అయ్యో తప్పకుండా దొరగారు ఎక్కడికి వెళ్ళను ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వచ్చేసి మౌనంగా ఇంట్లో కూర్చుంటానండి అన్నాను ఇంత చెప్పి మర్నాడు సాయంకాలం ఇంటికి వచ్చాను వచ్చేటప్పటికి ఫోన్ వచ్చింది మా అబ్బాయి నుంచి చాలా అకస్మాత్తుగా ఎన్నడూ అడగినవాడు నాన్నగారు మీరు అర్జెంటుగా బయలుదేరి పాండిచ్చేరి వచ్చేయండి అన్నాడు ఎక్కడ పాండిచ్చేరి అండి చెన్నైకి రెండు వందల కిలోమీటర్ల అవతల ఉంది వెంటనే అలా ఉన్నవాడిని ఉన్నట్టు బయలుదేరిపోయే అంటే వాడికి ఏం ప్రమాదమో ఏదో ఒక అభ్యున్నతికి సంబంధించి ఒక మంచి విషయం మీదే వెళ్ళవలసి వచ్చింది వెంటనే బయలుదేరి అలా వెళ్లి బస్ స్టాండ్ కి రిజర్వేషన్ ఉందా అని అడిగితే పదకొండు గంటల బస్సుకు కూడా లేదు తొమ్మిదిన్నర బస్సుకు ఒకే సీట్ ఉంది అన్నాడు తొమ్మిది బస్సుకి నేను టికెట్ కొనుక్కునేటప్పటికి ఎనిమిది అయింది జేబులో డబ్బులు లేకపోతే సెల్లోంచి మా ఆవిడకు ఫోన్ చేసి డబ్బు రమ్మని టికెట్ కొనుక్కుని ఇంటికి వచ్చి కాస్త పెరుగుందని తినేసి వెంటనే లేచి రెండు ప్యాంట్లు చొక్కాలు పెట్లో పడేసుకొని వెళ్ళి బస్సు ఎక్కేసి మూడు గంటలకు విజయవాడలో దిగి రిక్షా ఎక్కి స్టేషన్కి వెళ్ళేటప్పటికి చార్మినార్ ఎక్స్ప్రెస్ ఈస్ రెడీ టు లీవ్ ఫ్రమ్ ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్ అన్నాడు కప్పు కాఫీ లేకుండా టికెట్ కొనుక్కు అర్ధంగా ట్రాక్కి పరిగెత్తి రైలు ఎక్కితే పన్నెండున్నరకో ఒంటి గంటకో వెళ్ళింది జనరల్ కంపార్ట్మెంట్ జనంతో నిండిపోయి చలిగాలికి కిటికీలు వేసేస్తే వంద మంది ఎక్కే భోగిలు ఐదు వందల మంది ఎక్కితే మూడు వందల యాభై మంది చలి నుంచి రక్షించుకోవడానికి బీడీలు కలిస్తే మూడు వందల యాభై మంది విడిచిపెట్టిన ఎంగిలి పొగ ఆరు గంటలు పీలుస్తూ వెళ్లి చెన్నైలో దిగి వెంటనే అక్కడి నుంచి రెండు వందల కిలోమీటర్లు మళ్లీ ప్రయాణం చేసి పాండిచ్చేరి వెళ్లి ఇరవై నిమిషాలు వెళ్లిన పనుక ఆయనతో మాట్లాడవలసింది మాట్లాడి మరునాడు తెల్లవారుధాం నాలుగు గంటలకు బయలుదేరి మళ్ళీ బస్సు ఎక్కి చెన్నై వచ్చి ట్రైన్ అయిపోతా ఉంది ట్రైన్లన్నీ వెళ్ళిపోయాయని మళ్ళీ ఇంకో బస్ ఎక్కి నెల్లూరు వచ్చి సాయంకాలం పినాయిని ఎక్కి బెట్రకుంట దగ్గర ట్రాక్ రిపేరి పన్నెండు ఇరవైకి విజయవాడలో దిగి గోదావరి జనరల్ కంపార్ట్మెంట్ ఎక్కడానికి కాలు పెట్టడానికి చోట్లేక స్లీపర్ ఎక్కితే నా వెనక యాభై మంది ఎక్కితే యాభై మందిని నిన్ను దీపం ఆయన ఏలూరులో దింపేస్తే రెండు గంటలు దోమలు శరీరాన్ని పీకు తినేస్తే నాలుగు ఇంటికి గౌతమి జనరల్ కంపార్ట్మెంట్ ఒంటికాలు మీద నిలబడి ఏడుంబావుకి కాకినాడలో దిగి ఇంటికి వెళ్ళి మా దొరగారిని చూసి దొరగారి రెండు రోజులు విశ్రాంతి తీసుకోమంటే పూట అన్నం లేకుండా తిరిగారండి నిద్ర లేకుండా మీరేమంటారు అప్పుడు మీ చేతిలో ఉందా కాలోహి బలవాన్ కర్త సుతం సతతం సుఖదుఖయోహో నరాణం పరతంత్రాణం పుణ్యపాపానుయోగత నాకు ఈ శ్లోకం గుర్తొచ్చి భీష్మస్థుతి జ్ఞాపకానికి వచ్చింది అసలు యదార్థంగా ఈ ఘట్టం తర్వాత భీష్మస్థుతి చెప్పేయాలి కానీ చెప్పట్లేదు నేను దాన్ని దాచేసా ఎందుకో తెలిసా అండి ఎలాగో అనుకోకుండా భాగవతం ఒక అద్భుతమైన కాలంలో నడుస్తోంది ఉత్తరాయణపుణ్య కాలంలో భీష్మ ఏకాదశి నాడు సాయంకాలం భీష్మాచార్యుల వారి గురించి భీష్మస్థుతి గురించి చెప్తాను విని మనం తరించిపోదాం ఆ భీష్ముడి గురించి ఆ రోజున గోపాలకృష్ణ గారు దేవస్థానం మండలి వారు అద్భుతమైన కార్యక్రమాలు పెడుతున్నారు వైదికంగా సశాస్త్రీయంగా ఎలా చెయ్యాలో అలా సత్యనారాయణ వ్రతాలు చేయించి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణలు చేయించి ఎన్ని వందల మంది వస్తే అంత మందికి పలహారాలు పెట్టి పురుషార్థం పడాలి కాబట్టి ఒక్క సత్యనారాయణ వ్రతానికి మాత్రం ఏదో టికెట్ పెట్టి అవి కూడా వెరీ లిమిటెడ్ ఇష్టమండే ఏదో మండపం పట్టినని టికెట్లే అంత మందిని కూర్చోపెట్టలేరుగా వ్రతానికి పారాయణకి కూర్చోబెట్టగలరు అందుకని ఇంత పెద్ద క్రతువు భీష్మయ కాల్చనాడు చెయ్యాలనుకున్నారు ఇంకా చెప్పకండి ఫైల్ కాన్ఫిడెన్షియల్ అన్నారు నాకు ఆ మాటకు అర్థం తెలియదు ఇంగ్లీష్ లో అంత నుంచి చెప్పేశాను గోపాలకృష్ణ గారు నన్ను మందించండి మీరు అలాంటివి చెప్పేటప్పుడు రహస్యం అని చెప్పాలి నాకు సరే అందుచేత